ఆయన సొంత పత్రికలు కాకపోయినా ఆయన సొంత పత్రికల కన్నా కూడా బలంగా పనిచేసేటటువంటి వారి పత్రికలు ఉన్నాయి. దాంతోపాటు ఛానల్స్ ఉన్నాయి. ఎవరి మీదన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కక్ష తీర్చుకోవాలంటే ముందుగా వారి మీద కొన్ని కథనాలు రాంచుతారు. పుంఖాలు పుంఖాలుగా ఫ్రంట్ పేజీలో కథనాలు రాంచి ఏదో జరుగుతుంది అనేటువంటి భావన ప్రజలు కలిగే విధంగా చేస్తారు. ఆ తర్వాత ఇది చాలా పెద్ద నేరం, ఈ నేరం మీద ఒక సిట్టుని మనం వేయాలి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని వేయాలి అని ఆయనకి సంబంధించిన పోలీస్ అధికారులని, వారి మోచేతు నీళ్లు తాగేటటువంటి ఐపీఎస్ అధికారులని ఒక సిట్టుగా ఏర్పాటు చేసి విచారణ చేసే కార్యక్రమం చేస్తారు. ఆ విచారణలో ఎవరో ఒకరిని పట్టుకొస్తారు, వాడిని బెదిరిస్తారు. రాంబాబు పేరు చెప్పు, రమేష్ పేరు చెప్పు, సుబ్బారావు పేరు చెప్పు, వాళ్ళ పేరు చెప్పు, వీళ్ళ పేరు చెప్పు అని వేధిస్తారు. వేధించినా కూడా చెప్పలేదనుకోండి, కొన్ని సందర్భాల్లో కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొట్టి చెప్పించి కేసు పెట్టి వాళ్ళ రోపలేంచడం, వాళ్ళ మీద బురద తగిలించడం, this is the modus operandi. Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద చేస్తున్నటువంటి కార్యక్రమం. తన స్వార్థ ప్రయోజనాలకు వాడుకొని రాజకీయం చేసేటటువంటి ఒక నీచమైన పరిస్థితికి నారా చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయారు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయ కక్షలకు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అతీతం కాకుండా పోయింది. నీచంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లేటటువంటి కార్యక్రమం నిరంతరం చేస్తూ ఉన్నారు. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని అన్యాయంగా, అక్రమంగా సెంటిమెంట్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేయటమే ప్రధాన ధ్యేయంగా ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడినటువంటి దుర్మార్గుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాడని ఈయన వాడేశారని చెప్తున్నాడు, కడవని కల్తీని కలిసిందని చెప్తున్నాడు, పంది కొవ్వు అంటున్నాడు, పశువుల కొవ్వు అంటున్నాడు, మాంసపు కొవ్వు అంటున్నాడు. ఏమిటి అన్యాయం అని అపవిత్రంగా భావించారు దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులు. ఆ ఆవేదనతో మాజీ చైర్మన్ అయినటువంటి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అత్యున్నతమైన న్యాయస్థానం భారతదేశంలో విచారణ జరిపారు. విచారణ జరిపి చివాట్లు పెట్టారు. అసలు వాడని నెయ్యిని వాడినట్టుగా ఎలా చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినంత మాత్రానా? ఈవో వాడలేదని చెప్తే, దానిలో కల్తీ వనస్పతి అని ఉంటే అది తిప్పి పంపిస్తే జంతువుల కొవ్వని ఎలా చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు? ఒక ముఖ్యమంత్రి ఇలా చెప్పొచ్చునా అని చురకలేసింది. ఇలా మాట్లాడకూడదని కూడా చెప్పింది. చెప్పి విచారణ జరపవలసిందిగా కోరారు. సిబిఐ విచారణ కావాలని సుబ్బారెడ్డి గారు కోరారు. అయితే సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో సిట్టు వేసి చెయ్యాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆదేశిస్తూ ఒక మాట చెప్పింది, భగవంతుడైన రాజకీయాలకు దూరంగా పెట్టండి అయ్యా స్వామి, ఒకటే తెలుసుకోండి, ఆ నెయ్యిలో కల్తీ కలిసిందా కలవలేదా, ఆ ఒక్కటి తేల్చండి అనేటువంటి మాట చెబితే అది వదిలేశారు.